एन एन की स्वागतम కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి భారీ షాక్ తగిలింది ఎలేష్పురం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి ఆమె భర్త వైసీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి కౌన్సిలర్ తుని నియోజకవర్గ ఎన్నికల పరిశీలికులు అలమండ చలమయ్యతో పాటు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఎలేష్పురం పరిధిలో రాజకీయ నేపథ్యం ఉన్న తమని స్థానిక వైసీపీ ఇంచ ఎమ్మెల్యే అభ్యర్థి వారి బంధువులు స్థానికేతరులు తమని అణచవేసే కార్యక్రమం చేపడుతూ ఆవేదన చెందారు వారి దృష్టి ఎన్నికలపై ఎలేశ్వరం నగర పంచాయతీ పైనే పెత్తనం చెలాయిస్తున్నారంటూ ఆరోపించారు వైసీపీ అధిష్టానం ప్రతిపాడు ఇన్ఛార్జి ను మార్చిన వెంటనే తాము వెళ్లి మద్దతు తెలిపి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేశామని అన్నారు వైసీపీ పార్టీ స్థాపించిన నాటి నుండి పార్టీ కోసం పనిచేస్తామని అటువంటి తమని స్థానికేతరులు ఇలేశ్వరం నగర పంచాయతీతో పాటు నియోజకవర్గంలో కూడా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు రానున్న రోజుల్లో మరికొందరు కౌన్సిల్ సభ్యులు వైసీపీ పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారని తెలియ చేస్తారా ఇక త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేశారు వ్యక్తిగా మాకు గానీ విలువలు లేకుండా ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చామో వాళ్ళు వాళ్ళ బంధువులు ఈ ఏలేసర్ నగర పంచాయతీ మీద ఆధిపత్యం కోసం పోరాటం చేయడం జరుగుతుంది కానీ ఈవేళ ఏలేసంలో ఉన్న ఏ రాజకీయ నాయకుడితో గానీ ఏ పార్టీ వ్యక్తితో గానీ ఇప్పుడు ఎవరైతే అజమాయిషి చేద్దాం ఉన్నారో వాళ్ళకి ఎవరికి సంబంధం లేదు కేవలం వాళ్ళు కోరుకునేది ఏలేసం మీద పెత్తనం తప్ప ఏలేసిన ప్రజల మనోభావాలు తెలుసుకునేటువంటి పరిస్థితులు అయితే లేదు కష్టపడి పనిచేద్దాం అనే ఉద్దేశంతో అంతా ఉండి పార్టీని విజయాన్ని తీసుకు గెలుపు తీసుకొద్దామని అనుకున్నా సరే వాళ్ళు పార్టీ గెలుపు కన్నా మా మీద ఆధిపత్యం కోసమే వాళ్ళు ఎక్కువగా కష్టపడుతున్నట్టు తెలిసింది కాబట్టి ఇటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితిలో మనోభావాలు చంపుకొని ఆత్మాభిమానులు చంపుకొని పార్టీలో పనిచేయటం కన్నా పార్టీకి రాజీనామా చేయాలని చెప్పేసి మేము అందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది దాని విషయంలోనే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా అని చెప్పి గా కానీ నేను కానీ మాజీ కౌన్సిలర్స్ కానీ కుల పెద్దలు కానీ వివిధ సంఘాల నాయకులు కానీ ఒక ఒక నిర్ణయం తీసుకుని పార్టీకి రాజీనామా చేయాలని ఉద్దేశంతో మీ ద్వారా తెలియజేయాలని ఉద్దేశంతో మిమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అదే తెలుసు అంటే ముప్పై సంవత్సరాల నుంచి మేము రాజకీయంగా మీ అందరూ తెలుసు అయినా మా మా మనస్తత్వం నిన్నగాక మొన్న వచ్చినటువంటి కార్యకర్తలు కూడా కలుపుకొని నిన్న మొన్న వచ్చిన కార్యకర్తను కూడా కలుపుకొని మా గ్రామంలో అందరూ కలిసి గట్టుకు వెళ్ళాలనుకుంటే తప్ప ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రయత్నం చేయలేటువంటి భావన ఎప్పుడు లేదు కానీ ఎవరో బయట నుంచి వచ్చి ప్రయత్నం చేస్తా ఉన్న సరే మా ఊరు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అది బయటకు వచ్చి చెప్పలేనటువంటి పరిస్థితి ఎలక్షన్ లో ఈ నూటికి తొంభై శాతం అది ఉంది అది బయటకు వచ్చి చెప్పుకోలేక ఆగింది మీకు చెప్పింది వాస్తవం